హాయ్ ఫ్రెండ్స్, గుండె నిండా గుడి గంటలు సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఇక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మీనా అయితే బాలు ప్రవర్తనలో చాలా మార్పే వచ్చింది. అసలు ఈయన ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఫోన్ చూసి చాలా కోపం తెచ్చుకుంటున్నారు, అసలు ఆ ఫోన్లో ఏముందో చూసేయాలి అని చెప్పి ఇక బాలు అయితే వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్ళగానే బాలు ఫోను ఓపెన్ చేసి చూస్తుంది. అక్కడ ఓపెన్ చేస్తూ ఉంటే లాక్ ఉండడం వల్ల సరిగా రాకపోవటం, ఒక్కసారిగా బాలు బయటకు రావడం జరుగుతుంది. బాలు వెంటనే కూడా మీనా చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని, ఏంటి నా ఫోన్ ఏంటి చూస్తున్నావు అని చెప్పి లాక్కుంటాడు. అదేంటండి నేనేం చేశాను, ఫోనే కదా చూస్తున్నాను అనగానే, నా ఫోన్స్ నువ్వు నాకు తెలియకుండా చూడడం ఎప్పటి నుండి మొదలు పెట్టావు అని చెప్పి చాలా సీరియస్గా లాక్కుంటాడు. ఇక మీనా చాలా ఫీల్ అవుతుంది, ఏదో జరుగుతుంది, ఈ ఫోన్ చూస్తే ఈయనకి ఎంత కోపం ఎందుకు వచ్చింది అని చెప్పి మీనా అయితే బాగా ఆలోచన స్టార్ట్ చేస్తుంది. మరొక పక్క ఇక ఒకవైపు ప్రభావతి కూడా ఇంట్లో ఈ మీనా బాలు వల్ల ఏదో ఒక గొడవ వస్తూనే ఉంటుంది. ఈ బాలుగాడు ఈ మధ్య కారు కూడా తీసుకురావట్లేదు, కారు ఎక్కడ పెట్టాడో అడగండి అని చెప్పి సత్యంకి ఇక వాళ్ళ ఆయనతో అడిగిస్తుంది. సత్యం అయితే ఇక ఎప్పుడు బాలు వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే బాలు ఇక అప్పుడే వస్తాడు. బాలు ఇట్రారా, నీ కారేమైందిరా ఈ మధ్య ఇక బయట పెట్టట్లేదు అని చెప్పి అడగగానే, నాన్న అది రాజేష్ దగ్గర ఉంది నాన్న కారు, వాడు ట్రిప్పుకు తీసుకుని వెళ్తానన్నాడు అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా సరేనని చెప్పి ఇక బాలు వెళ్ళిపోతాడు. మీనా వింటుంది, ఏంటి రాజేష్ అన్నయ్య ట్రిప్పుకు తీసుకుని వెళ్ళాడా, నాకు నిన్నే రాజేష్ అన్నయ్య కనిపించాడు కదా, తన కారు తన దగ్గరే ఉంది అని చెప్పి ఇక బాలు ఏదో దాచిపెడుతున్నాడని క్లియర్గా అర్థమైపోతుంది ఇక మీనాకైతే. మీనా ఇక పూలు పట్టుకొని పూల దగ్గర కూర్చొని పూలు అల్లుతూ ఉంటుంది. ఇంతలోనే ఒక అతను వచ్చి, ఇక మాకు కొన్ని పూలైతే ఎక్కువ కావాలి, మాలలు కట్టి మా షాప్ ఓపెనింగ్కి డెకరేషన్ పర్పస్ మీద కావాలని చెప్పి అనగానే, సరే అన్నా నేను తెచ్చిస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే పూలు అన్నీ కూడా అల్లి పెడుతూ ఉంటుంది. ఇంతలోనే ఇక శృతి అయితే ఇక వాళ్ళ అమ్మగారు ఇక ట్రిప్పుకి వెళ్ళమని చెప్పి టికెట్స్ ఇచ్చిన సంగతి తెలుసుకుని ఇక ఇంటికి వస్తుంది. ఇక చెప్పిన వెంటనే కూడా ఇక ప్రభావతి చాలా మురిసిపోతుంది. అమ్మ ఫారెన్ ట్రిప్ అనుకుంటా కదా, నువ్వు అలాగే ఇక రవి ఇద్దరు కూడా చక్కగా వెళ్ళి ఎంజాయ్ చేసి రండి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే ఆంటీ నాకు చాలా టైర్డ్ అయిపోయాను, నాకు వేడివేడిగా ఒక కాఫీ ఇస్తారా అనగానే, ఎంతలోకమ్మా చిటికలో పని, ఏయ్ ఇట్రా మీనా అని చెప్పి ఇక షాపు దగ్గరికి వస్తుంది. అత్తయ్య నాకు చిన్న ఆర్డర్ ఉంది, నేను పూలు అల్లుతున్నాను కదా మీరు పెట్టుకోండి అనగానే, ఏంటే అన్నీ మాటకు మాట ఎదురు చెప్తావు? ఈ ఇంట్లో నువ్వు కోడలు అన్న మాట మర్చిపో మాకు. నువ్వొచ్చి కాఫీ ఇవ్వు, శృతికి చాలా హెడ్డేక్గా ఉందంట అని చెప్పి అనగానే ఇక పాపం బాధపడుతూ మొత్తానికైతే మీనా వచ్చి కాఫీ పెడుతుంది. శృతి వచ్చి thank you so much, నాకు చాలా హెడ్డేక్గా ఉంది మీనా అని చెప్పి ఇక తీసుకొని ఇక బయటికి అయితే వెళ్ళిపోతుంది. ఇంతలోనే రోహిణి వస్తుంది. రోహిణిని చూసి ఇక ఒకవైపు మీనా నీకు కూడా ఏమైనా కావాలా అనగానే నాకేమీ అవసరం లేదు అని చెప్పి చాలా విసుగ్గా అంటుంది. ఇంతలోనే ఇక ప్రభావతి ఏంటి ఏదో జరుగుతుంది ఇంట్లో, ఏవేవో గొడవలు అని చెప్పి ఏంటమ్మా ఏమైంది అనగానే ఏమవ్వాలత్తయ్యా, ఈరోజు నిజానికి మీ అబ్బాయి చేసిన పనికి నేను ఏం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. మళ్ళా ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చుందామని ఇక ఇంటికి వచ్చేసారు. ఈ విషయం తెలుసా మీకు అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోయి ఏంటి వాడు ఉద్యోగం మానేశాడా, వాడికి ఏమైంది? అమ్మా రోహిణి నేను ఒక మాట చెప్పనా, వాడు ఉద్యోగం, వాడు ఎన్ని చదువు చదువుకున్నా వాడికి తగ్గ ఉద్యోగం లేదని వాడి బాధ. వాడు మంచిగా చదువుకున్నాడు, వాడికి తగ్గ ఉద్యోగం లేదు. కాబట్టి మీ నాన్నగారిని అడిగి కొంత డబ్బు తీసుకొచ్చి ఇక్కడ ఏదైనా పెద్ద వ్యాపారం పెట్టచ్చు కదమ్మా, వాడు నువ్వు హ్యాపీగా ఉండొచ్చు. శృతి చూడు చక్కగా ఫారెన్ ట్రిప్కి వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ టికెట్లు ఇచ్చిందంట. నువ్వు కూడా మీరు కూడా ఉన్నవాళ్ళే కదా, చక్కగా ఏదో ఒక రోజు పెద్ద బిజినెస్ స్టార్ట్ చేయండి. చూసావా ఆ మీనా ఆ బాలు వాళ్ళిద్దరూ కూడా డబ్బులు లేక ఎలా కసుబుసులాడుతున్నారో, వాళ్ళలాగా మీరు ఉండకూడదమ్మా. వాడు ఆ మీనా ఇద్దరు కూడా విడిపోయేలాగా ఉన్నారు. ఈ మధ్య వాడు అసలు ఈ మీనా మొహమే చూడట్లేదు అనగానే మీనా వంటగదిలో చాలా బాధపడుతుంది. ఇక నిజంగానే ఈయనకి నా మీద ప్రేమ లేదా, నా దగ్గర ఎందుకు ఇన్ని విషయాలు దాచిపెడుతున్నారు అని చెప్పి బాధపడుతూ అక్కడి నుంచి మీనా బయటికి వచ్చి ఇక పూలన్నీ కూడా తీసుకొని ఇక ఆర్డర్ దగ్గరికి వెళ్తుంది. ఇక వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి ఈ పూలు ఇచ్చేసి డబ్బులు తిరిగి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక నడుచుకుంటూ వస్తూ ఉండగా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాలు ఆటో బట్టలు వేసుకొని ఆటో ఇక నడుపుకుంటూ వెళ్తూ ఉండడం గమనిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈయన ఆటో నడపడం ఏంటి, అసలు ఈయనకి ఏమైంది అని చెప్పి ఇక ఆ ఆటోని ఫాలో చేయండి అని చెప్పి ఇక బాలు వెనకాలే మీనా వెళ్తుంది. ఇక మీనా ఇక రావటం బాలు అయితే గమనించడు. ఆటో నడుపుకుంటూ ఒక దగ్గర అయితే ఆటో ఆపుతాడు. ఇక అప్పుడే ఇక మీనాకి అసలు విషయం అర్థమవుతుంది. ఇక అటువైపుగా గుణ వస్తూ ఆటోని ఇక ఒక డాష్ ఇస్తాడు. రేయ్ కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి చూసేసరికి గుణ, ఏంట్రా నీకు కళ్ళు కనిపించట్లేదా? ఇక్కడ రోడ్డుకు అడ్డంగా పెట్టావు, ఇదేమన్నా పెద్ద కారు అనుకుంటున్నావా లేదా BMW అనుకుంటున్నావా? మర్యాదగా పక్కకు తప్పుకో అని చెప్పి అనగానే ఏ ఎన్ని గుండెలరా అని చెప్పి కాలర్ పట్టుకుంటాడు. ఒక ఒక్కసారిగా గుణాని, రేయ్ నువ్వు నాతో పెట్టుకో మాకు, నా సంగతి నీకు ఇంకా తెలీదు అనగానే ఏంట్రా తెలిసేది, చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు ఆటో నడుపుతున్నావు, అయినా బుద్ధి రాలేదా? ఇంకా నువ్వు ఇంకా ఈ ఆటో కాదురా, ఇంకా కింద స్థానానికి వెళ్ళిపోయేలాగా నేను చేస్తాను. నా చేతిలో మీ బామర్దిగాడు నా చేతిలో ఉన్నాడు, వాడికి ఇంకా నువ్వు ఎంతవరకు వాడి గురించి కాపాడుకుంటూ ఇంట్లో కవర్ చేసుకుంటూ ఉంటావో నేను చూస్తాను అనగానే, రేయ్ చిన్నపిల్లవాడిని అడ్డం పెట్టుకుంటావా నిన్ను అనగానే, ఏంట్రా చిన్నపిల్లవాడు, వాడి గురించి నీకేం తెలుసు, నీకంటే ఎక్కువ నాకు తెలుసు. ఏదో ఒకరోజు నువ్వన్నా ఆ వీడియో చూపించకుండా మీ ఇంట్లో వాళ్ళ దగ్గర లేదంటే వాడింట్లో వాళ్ళ దగ్గర కవర్ చేస్తావేమో, కానీ ఏదో ఒకరోజు ఆ వీడియో నేనే తీసుకొచ్చి సరాసరి మీ అమ్మకు చూపిస్తాను. ముందు హెల్మెట్ పెట్టుకున్నాను కాబట్టి నా మొహం ఎవరికీ తెలియదు, కాబట్టి వాడు దొంగతనం చేశాడన్న సంగతి తెలుసుకొని ఇక ఇటు నీ బెల్లం వాళ్ళు ఇటు మీ అమ్మ వాళ్ళు నిన్ను అలాగే ఇక నీ భార్యని రోడ్డు మీదకి గెంటేస్తారు అని చెప్పి అనగానే కోపంతో కాలర్ పట్టుకొని రెండు చెంపలు వాయిస్తాడు. రేయ్ ఏమనుకుంటున్నావురా నా గురించి? నేను ఇప్పుడు వరకు సైలెంట్గా ఉన్నాను అంటే వాడు చిన్నవాడు, వాడికి ఏమీ తెలియదు, వాడి భవిష్యత్తు నాశనం అవుతుందని నేను వాడి గురించి ఎవరికి ఏమీ చెప్పలేదు. ఇప్పుడు గనక నువ్వు ఆ విషయం బయట పెట్టావంటే ఏం చేస్తానో నాకు తెలియదు. కారు అమ్మేసి నీకు డబ్బు కట్టాను, వాళ్ళందరికీ నా గురించి వాళ్ళందరి కార్లు తీసుకొని వాళ్ళందరి భవిష్యత్తు లాగేసుకుందామని భయపెట్టావు, దాని అన్నిటికీ నేను బదులు ఇచ్చాను. అయినా కూడా ఇప్పుడు కూడా వచ్చి వార్నింగ్ ఇస్తున్నావు. వాడు చిన్నపిల్లాడు, వాడిని వదిలేసే అనగానే వదిలే ప్రసక్తే లేదు, నువ్వు నన్ను కాలర్ పట్టుకొని నన్ను కొడతావా, చెప్తా, మీ బామ్మర్దిని అడ్డం పెట్టుకొని నిన్ను చూడు ఇంకా ఎక్కువ ఏడిపిస్తాను అని చెప్పి గుణ అయితే ఇక వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు మీనాకి అర్థమవుతుంది, అంటే శివ ఇక చాలా పెద్ద తప్పు చేసినట్టున్నాడు, శివ గురించే ఈయన ఇలా మారిపోయాడా అంటే ఏదో జరిగింది, ఏం జరిగింది, ఇప్పుడే వెళ్ళి ఆ గుణగాడిని నిలబెట్టి కడిగేస్తాను అని చెప్పి గుణ దగ్గరికి వెళ్తుంది మీనా. ఇక వెంటనే కూడా గుణ అయితే అప్పుడే ఇక ఆఫీస్లో కూర్చొని లెక్కలు రాసుకుంటూ ఉంటూ ఉంటాడు. అప్పుడే ఇక వెనకాల నుంచి మీనా వచ్చి, ఏయ్ గుణ, ఏంట్రా ఏం చేసావు, మా తమ్ముడిని నీ గుప్పిడిలో పెట్టుకోవడం ఏంటి, మర్యాదగా మర్యాదగా చెప్తున్నాను, మా తమ్ముడు విషయంలో ఏం చేస్తున్నావురా అనగానే ఇంతలోనే ఇక రాజేష్ అయితే వడ్డీ డబ్బులు కట్టడానికి వచ్చి, అమ్మా మీనా ఎక్కడున్నావేంటి, పద నువ్వు పద అనగానే, ఆగాగు, ఏంటి ఏం మాట్లాడడానికి వచ్చావు, నీ భర్త గురించి ఇక ఇక్కడికొచ్చి బిల్డప్ ఇస్తున్నావేంటి, వాడి సంగతి అయిపోయింది, అయినా నువ్వు నాకొచ్చి వార్నింగ్ ఇస్తావా అనగానే, ఏంటన్నయ్యా ఏం జరుగుతుంది, ఆయనేమో ఆటో నడుపుతున్నారు, వీడు చూస్తే ఇలా రెచ్చిపోతున్నాడు, శివాని గ్రిప్పులో పెట్టుకున్నాను అంటున్నాడు. అసలు ఏమైంది అన్నయ్య అనగానే ఇక రాజేష్ అయితే మొత్తానికి నువ్వు రా అమ్మా నువ్వు రా అని చెప్పి జరిగిందంతా వివరిస్తాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఏంటి వీడు ఇంత పని చేశాడా, స్వయంగా మా అత్తగారి దగ్గరే డబ్బులు కొట్టేశాడా, అసలు వీడు ఇలా ఎలా మారాడు అనగానే వాడికి ఏమీ తెలియదమ్మా, వాడు బాగానే మారిపోయాడు, కానీ వాడికి డబ్బు ఆశ చూపించి వాడిని వీడి గ్రిప్పుల్లో పెట్టుకొని ఏదో ఒక రకంగా వాడి ద్వారా వీడు దొంగతనాలు చేయించి ఆ డబ్బుతో వడ్డీలు తిప్పుకుంటున్నాడు ఈ గుణగాడు. వీడి సంగతి తేల్చాలంటే ఇటు మీ తమ్ముడు విషయం బయటపడుతుందేమోనని బాలు నోరు మూసుకొని ఉన్నాడు. కానీ వాడిని ఇంకా రెచ్చగొట్టి బాధ పెడుతున్నాడు. ఈరోజు వాడు కారు అమ్మేసి వీడి మొహానే డబ్బు కొట్టాడు. అయినా కూడా వీడు కక్ష తీరట్లేదు. ఇంకా శివ లైఫ్తో ఆడుకుందామని చూస్తున్నాడు. ఇటు శివ దగ్గర మంచిగా ఉంటూనే ఇటు వాడి లైఫ్ని స్పాయిల్ చేస్తూ వీడు విర్రవీగుతున్నాడమ్మా అని చెప్పి మీనా మొత్తానికి మీనాకి చెప్పేస్తాడు. ఇక మీనాకి అప్పుడు బాధ అనిపిస్తుంది బాలు గురించి. ఇక ఆలోచించి ఈయన ఇంత ఇంత మంచిగా నా గురించి నా ఫ్యామిలీ గురించి ఆలోచించి అందరి ముందు తప్పు చేసిన వ్యక్తిలాగా మిగిలిపోవడానికి వీల్లేదు. శివ గురించి ఇంక నేను చూస్తూ కూర్చోను, ఈరోజే వెళ్ళి వాడి సంగతి తేలుస్తాను. వాడు ఎందుకు గుణ దగ్గరకు వెళ్ళి గుణ చెప్పిందంతా వింటున్నాడో తెలుసుకుంటాను, వాడి సంగతి తెలుస్తాను అనగానే అమ్మ మీనా, వాడు ఇప్పుడు వాడు ఉచ్చులో ఉన్నాడు, వాడి గురించి ఇంట్లో మీ అమ్మగారికి తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో అనగానే ఏ ప్రాబ్లము రాదన్నయ్యా, తెలియకుండా ఉంటేనే ప్రాబ్లం అవుతుంది. ఇలాంటి వాడికి మా అన్నయ్య ఇలాంటి వాడి గురించి ఎక్కువ ఆలోచిస్తే చివరాఖరికి కుటుంబం అంతా కూడా బాధపడాల్సి వస్తుంది, ఆయనని తప్పు పట్టాల్సి వస్తుంది. దేవుళ్ళలాంటి మనిషిని పట్టుకొని అందరి నోట్లో వేయించి నేను సైలెంట్గా ఉండలేను అని చెప్పి ఇక వెంటనే కూడా బాలుకి ఫోన్ చేస్తుంది మీనా. ఎప్పుడూ లేనిది చాలా రోజుల తర్వాత మీనా ఫోన్ చేసేసరికి బాలు ఒక్కసారిగా ఏంటి ఫోన్ చేసావు అనగానే, మీరు నా దగ్గర అన్నీ దాచిపెడుతున్నారు, మీరు నన్ను పరాయిన అమ్మాయి అనుకుంటున్నారు, నా ఇంట్లో జరిగిన విషయాలు నాకు కవర్ చేసేసి అందరి నోట్లో మీరు పడతారా, మీరు నా దగ్గర ఏం దాచారో నాకు అర్థమైంది అనగానే, ఏ మీనా ఎవరు చెప్పారు నీకు, నేను నీ దగ్గర దాచిపెట్టలేదు, మీ కుటుంబం గురించి ఆలోచించాను. వాడు శివ ఆ గుణగాడి గ్రిప్పులో ఉన్నాడు, వాడికి ఇప్పుడు గుణ ఎంతంటే అంత అనగానే, అవును నాకు మొత్తం తెలిసింది, మీరు రండి ఇప్పుడే ఈ విషయం మా అమ్మతో చెప్పి వాడికి బుద్ధి చెప్పిస్తాను అనగానే, వద్దు మీనా, వాడు మన మాట దాటిపోయాడు, వాడు సడన్గా ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటాడు అనగానే, ఏమి అనడు, వాడు ఇంట్లోంచి వెళ్ళిపోయిన మరుక్షణం వాడికి మాకు సంబంధమే లేదు, కానీ మీ గురించి మాత్రం మా అమ్మ వాళ్ళు కానీ చుట్టుపక్కల బస్తీ వాళ్ళ గురించి కానీ వాళ్ళందరూ మీ గురించి చెడ్డగా అనుకుంటున్నారు, వాళ్ళందరూ ఎంత అనుకున్నా పర్వాలేదు, కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర మాత్రం మీ పేరు పోకూడదు. వాడికి ఒక చెయ్యి ఇరక్కొట్టారు, వాడికి చెయ్యి ఇరక్కొట్టడమే కాదు ఆ రెండు కాళ్ళు ఇరక్కొడితే తప్ప బుద్ధిలోకి రాడు, రండి అని చెప్పి మీనా అయితే బాలుని తీసుకొని సరాసరి శివ దగ్గరికి వెళ్తాడు. ఇక శివ దగ్గరికి వెళ్ళగానే శివ అప్పటికే ఇక గుణ ఫోన్ చేసి, రే శివ, మీ అక్కేంట్రా తెగ రెచ్చిపోతుంది, మీ అక్క గనక ఈసారి నాకు వచ్చి ఏమన్నా అడిగితే నేను ఊరుకోను, మీ అక్కను కూడా చూడను అనగానే, గుణ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి నేను నీ వైపు వస్తే మా అక్క గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే, ఏంట్రా మీ అక్క ఈ షాపుకి వచ్చి గొడవ ఏమైనా చేస్తే నాకు ఏమవుతుందో తెలుసా, చుట్టుపక్కల నా పరువు ప్రతిష్టలు ఏం కావాలి అనగానే, గుణ మర్యాదగా మాట్లాడు, మా కుటుంబం గురించి తక్కువ చేసి మాట్లాడొద్దు అని చెప్పి శివ అంటూ ఉంటే, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు నాతో కలిసి ఎన్ని దొంగతనాలు చేసావు, నీ దొంగతనాలన్నీ బయట పెడతాను, నువ్వు గనక ఇంకొకసారి సపోర్టుగా మీ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడవంటే అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక శివ అయితే దెబ్బకి ఉచ్చులో పడిపోయిన ఎలకలాగా ఏం చెయ్యాలి, నాకు నేనే అనవసరంగా వాడితో వచ్చి ఫ్రెండ్షిప్ అని వాడు చెప్పిన పనులన్నీ చేశాను, వాడేమో ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, వాడు చెప్పిందంతా చేయకపోతే నన్ను తీసుకొని వెళ్ళి నేను వాడితో పాటు చేసిన దొంగతనాలన్నీ కూడా రివీల్ చేస్తాను అంటున్నాడు అని చెప్పి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే బీనా వెళ్ళి, ఒరేయ్ తమ్ముడు శివ, ఏంట్రా ఏం జరిగింది, ఇంత ఘోరంగా ఇంత దిగజారిపోయి ఎలా పనులు చేస్తున్నావు, నువ్వు ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, నాన్నగారు లేరని నిన్నే ఇంట్లో మగదిక్కని నమ్ముకొని నీ మీద ఎంత ఆశ పెట్టుకున్నా మా అమ్మల్ని అందరినీ బాధ పెట్టి ఏం సాధిస్తావు, ఈరోజు నీ వీడియోని అందరి ముందు బయట పెడితే నీ జీవితం ఏమయ్యేది, కానీ ఆయన అలా చేయలేదు, నీకు బుద్ధి చెప్పారు, కానీ నువ్వు మాత్రం చిన్నంతరం పెద్దంతరం లేకుండా చేశావు, ఇప్పుడు నీ జీవితం ఏమవుతుందో తెలుసా అనగానే, నన్ను క్షమించు బావా, నన్ను క్షమించండి, నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను, నాకు ఆ రోజు ఏమి చెయ్యాలో అర్థం కాక నన్ను అవమానించిందని నేను దొంగతనం చేశాను, కానీ ఆ డబ్బు మొత్తం వాడే తీసుకున్నాడు గుణ, ఇప్పుడేమో మర్యాద లేకుండా నువ్వు కనుక నేను చెప్పిన మాట వినకపోతే వాడితో పాటు నేను కలిసిన కొన్ని దొంగతనాలు చేశాను, నాతో చేయించాడక్క, కానీ ఇప్పుడు నేను అవన్నీ కూడా ఇక నేను చెయ్యనంటే కూడా బలవంతంగా చేయమంటున్నాడు, నన్ను ఈ ఉచ్చులోంచి బయటకు లాగండి బావా అని చెప్పి ఇక కాళ్ళ మీద పడతాడు. ఒక్కసారిగా బాలు, ఒరేయ్ శివ, నేనున్నానురా, మీ నాన్న ప్లేస్లో నేనున్నాను, నువ్వు వాడి గురించి భయపడద్దు, వాడు నీ గురించి రివీల్ చెయ్యడు, ఎందుకంటే ముందున్నది వాడే, వాడు మొహాన్ని దాచిపెట్టుకున్నంత మాత్రాన వాడి చేతులు కాళ్ళు ఏమైపోతాయంట అది తెలియదా వాడికి, నేను గనక బరిలో దిగితే వాడిని తీసుకెళ్ళి సెల్లో వేయిస్తాను, నువ్వు మాత్రం ఇంట్లో అందరికీ చక్కగా చూసుకొని ఒక మంచిగా చదువుకుంటేనేరా రేపొద్దున లైఫ్ అని చెప్పి బాలు మీనా అయితే ఇక శివాని కొంచెం గట్టిగా తిట్టి మంచిగా మాటలు చెప్తారు. ఇక పార్వతమ్మ అయితే అనవసరంగా అపార్థం చేసుకున్నాను అల్లుడు గారిని, చిచ్చి ఇంత తెలిసి కూడా ఇంత పెద్దరికంగా వచ్చి కూడా ఇలా అపార్థం ఎలా చేసుకున్నాను మీనా, నాకు మోహన్ చూడాలంటేనే సిగ్గేస్తుంది. ఈ శివగాడు ఇంత పని చేస్తాడని ఊహించలేదు. నిజంగా తలుచుకుంటుంటేనే గుండె తరుక్కుపోతుంది. అల్లుడు గారు కాబట్టి చెయ్యి విరక్కొట్టారు. ఈ విషయంలో నిజంగా వాళ్ళ నాన్న బ్రతుకుంటే వాడిని చంపేసేవాడేమో అని చెప్పి ఇక మొత్తానికైతే శివ వాళ్ళ కుటుంబానికి మొత్తానికి బాలు విలువ తెలిసి బాలుని క్షమించమని అడుగుతారు. మీనా మొహం వెలిగిపోతూ ఉంటుంది. నా భర్త నేను ఎప్పుడూ కూడా అనుకుంటాను, ఆయన దొరకడం నాకు ఫస్ట్లో నాకు బాధగా అనిపించేది, కానీ ఆయన నా మెడలో తాళిని కట్టి ఇక ఆయన మనసును గెలుచుకున్నానని నాకు అర్థమైంది. ఆయన ఎప్పటికీ కూడా తప్పు చేయరని అని చెప్పి మీనా బాలు అయితే హ్యాపీగా కలిసిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.